Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని sannidhi మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట నిర్గమకాండం 15వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుకుందాము.
నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొనిపోతివి.
ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం చదువుకొని ఉన్నాము. ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీలను పాలు తేనెలు ప్రవహించు దేశానికి ప్రభువు నడిపిస్తూ ఉన్న సందర్భంలో దైవజనుడు మోషే అలాగే ఇశ్రాయేలీలు ఈ మాట పలకడం జరిగింది. ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన తరువాత ఎర్ర సముద్రము ఇశ్రాయేలులకు అడ్డు వస్తుంది. శత్రు సమూహము వెనుక తరుముకుంటూ వస్తారు. శత్రువులను చూసి ఇశ్రాయేలీలు మిక్కిలి భయపడతారు. ఆ సమయమందు దేవుడు మోషే ద్వారా ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి ఆ ఆరిన నేలలో వారు నడుచుకుంటూ వెళ్ళిన తరువాత ఈ కీర్తన వారు పాడటం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నీవు విమోచించిన ఈ ప్రజలు నీ కృపచేత తోడుకొని పోతివి. దేవుడు ఇశ్రాయేలుల ప్రజలను ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకుని వెళ్ళాలని దైవజనుడైన మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలను విమోచించి ప్రాంతానికి నడిపించాలని అనుకున్నారు. అయితే పాలు తేనెలు ప్రవహించు దేశము ఎవరు వెళ్ళారు? ఆ దేశంలోనికి ఎవరు అడుగుపెట్టారు అని గమనించినప్పుడు, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించి, దేవుని మాటలు అనుసరించి, ఆయన మాట గైకొని నడిపించబడ్డారో వారు పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి అడుగుపెట్టి ఉన్నారు. ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన ఇశ్రాయేలీలు ఏ ఒక్కరు కూడా పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి వెళ్ళలేదు. ఇద్దరే ఇద్దరు అడుగుపెట్టారు, కాలేబు, యెహోషువలు. మిగిలిన ఇశ్రాయేలీలు ఈ ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన ఇశ్రాయేలీలకు పుట్టిన పిల్లలు పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళ్ళారు. కాలేబు, యెహోషువ మాత్రమే ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి అడుగుపెట్టిన వారు. ఈ మాటలు మనం గమనించినప్పుడు దేవాది దేవుడు ఆయన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకుని ఉన్నాడు. ప్రభుని యేసుక్రీస్తు మన కొరకు రక్తాన్ని చిందించి ఉన్నారు. ఐగుప్తు అనబడుతున్న ఈ లోకములో నుంచి పరమ కనాను అయిన ఆ పరలోక రాజ్యానికి చేర్చాలని మనల్ని ప్రభు నడిపిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్ముని సహాయముతో ఇశ్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించే దేశములో అడుగుపెట్టినట్లుగా మనము కూడా ఆ పరలోక రాజ్యములో చేరాలి అంటే ఎవరైతే దేవునికి లోబడతారో, దేవుని ఆజ్ఞలు గైకొంటారో, దేవుని మాటకు విధేయత చూపుతారో, దేవుడు చెప్పినట్లుగా పరిశుద్ధమైన జీవితం చేస్తూ ఆ దేవుని ఆత్మను పొందుకొని ఆయన ఆలోచన ప్రకారంగా నడిపించబడతారో వారు నిశ్చయముగా కనాను అనబడే పరలోక రాజ్యము చేరునుగాక. యేసుక్రీస్తు రక్తము చేత ఈ లోకంలో నుంచి విమోచింపబడిన మనము దేవుడు తన కృపచేత పరమ కనాను అనబడిన పరలోక రాజ్యములోనికి పరిశుద్ధాత్మ ద్వారా నడిపించునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు నాయనా. మీరే విమోచించిన వారు మీ కృపచేత వారిని పాలు తేనెలు ప్రవహించు దేశమునకు మీరు నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మను ఈ లోకంలో నుంచి ప్రత్యేకపరుచుకొని ఉన్నారు. మీ రక్తం చేత కడిగి మీ సొత్తుగా మార్చుకొని ఉన్నారు. మమ్మను కూడా మీ ఆత్మ చేత, వాక్యము చేత నా తండ్రి పరలోక రాజ్యానికి సిద్ధపరుస్తూ ఉన్నారు. మేమును కూడా యుగయుగాలు మీతో ఉండుటకు, ఆ రాజ్యములో చేరుటకు యోగ్యత కలిగి ఈ లోకమందు మీకు ఇష్టమైన జీవితం చేస్తూ బ్రతుకుటకు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు వింటున్న ప్రతి వారిని ఆశీర్వదించండి. మీ నిత్య రాజ్యానికి సిద్ధపరచండి. ఈ దినమంత కృపాక్షేమాలు మాకు తోడుగా ఉంచి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.